అందరికి నమస్కారం నేను మీ కిరణ్ రాయల జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొత్తానికి పది రోజుల ధర్నా దీక్ష ప్యాకేజీ ఇప్పుడు ఫైనల్గా పండువా పోతిన మహేసిన స్టోరీ ప్రస్థానం జనసేన మొదలై వైసీపీలో చేరింది ఇక రాజకీయ భవిష్యత్తు గురించి మనం మారాల్సిన అవసరం లేదు అందరికీ రాష్ట్రంలో వైసీపీలో చేరితే ఏమవుతుంది రాజకీయ భవిష్యత్తు గురించి నేను వీడియో పెట్టడానికి కారణం ఏమంటే కొన్ని ప్రశ్నలు నిన్న మహేష్ అన్న అడిగాడు దానికి ఆ సమాధానం నా దగ్గర నుంచి చెప్తున్నా ముందుగా అన్న మర్చిపోతున్నాడు మహేష్ అన్న పది రోజుల క్రితం నేను మాటలు మాట్లాడుతూ గుర్తు చేద్దాం ఇప్పుడు చెప్పన్నా ఏ చెయ్యి పుడిచి వేరే జెండా పట్టుకోవాలి వేసుకోవాలి వైసీపీలో గిళ్ళా కొండగా వేసుకున్నావు మంచిగా అంతా సెట్ అయినట్టుంది వారికి చెప్పావు నేను పట్టుకుంటే కొబ్బరి బోన్ కత్తు అరక్కొని ఏ చేయని అరకాలి లేదా మీరు నరుక్కుంటారా లేదా కొబ్బరి కత్తులు విజయవాడలో లేవా లేదంటే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న కత్తులని మీరు సబ్దుకొని దాచిపెట్టారా అని అడుగుతున్నాను మీరు కొన్ని నేను మాట్లాడుతూ సింహం సింగల్ గానే నాయకుడు కావాలంట సింహం సింగల్ గా అంటే ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా సింహం సింగల్ గానే వస్తున్నాడు ఆయన కూడా అడిగితే అప్పుడు ఆయన కూడా సింహం అనుకోవడం అయితే మీరు మాట్లాడేదాన్ని బట్టి అలాంటి నాయకుడి దగ్గర నా ప్రయాణం ఉంటుంది అంటే చూసుకొని ఇప్పుడు మీకు బీజం వేసింది నాయకుడు చేసింది రెండు వేల పదిహేడులో మీరు ఆఫీస్ జనసేన పార్టీ హైదరాబాద్ కార్యాలయం బయట మేము మీరు వెయిట్ చేసిన రోజు ఫోటోలు సోషల్ మీడియాలోనే తర్వాత మీ పరిస్థితి ఏంది ఇప్పుడు మీ పరిస్థితి ఏంది ఇప్పుడు మీ పరిస్థితి రేపు మీ పరిస్థితి మీకు తెలుసు మీరు జనసేన పార్టీ నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే స్థాయి కాదని చెప్పి కూడా మీకు అర్థమైంది భవిష్యత్తుపై భద్రత కల్పించే నాయకులు కావాలి భద్రత అంటే ఏంది భవిష్యత్ అంటే భరోసా ఆర్థికంగా భరోసానా లేదంటే ఆస్తులుగా భద్రతనా ఇవన్నీ కూడా మీకు వైసీపీని చేరినట్టుంది కాబట్టి మీరు ఈరోజు మాట్లాడుతున్నారు అన్ని సెట్ కదా పోయారు ఆ ధర్నా దీక్షలు ఇవన్నీ చేయడం కూడా మొత్తం ప్లాన్ ప్రకారం జరిగింది మీరు వెళ్ళిపోతున్న సంగతి అందరికీ తెలుసు కళ్యాణ్ గారు తెలుసు కాబట్టి మీకు సీట్ లేదని చెప్పి కూడా హృదయంగా చెప్పడం జరిగింది జనసేన పార్టీ గురించి మీరు కిరాయి కూలీ జెండా మోసేవాలన్నారు ఎవరు జెండా మోస్తున్నారు మోస్తున్నారన్నారు మీరు ఈరోజు జనసేన పార్టీ జెండా మోసి జనసేన పార్టీ కోసం అనేకసార్లు జగన్మోహన్ రెడ్డిని అక్కడున్న స్థానిక మంత్రుల్ని ఎమ్మెల్యేని బండభూతులు తిట్టి ఈరోజు మీ స్వార్థం కోసం మీ ఆర్థిక లావాదేవీల కోసం మీ కమిట్మెంట్ కోసం మీరు ఈరోజు వైసీపీ పార్టీలోకి పోయారు ఇప్పుడు చెప్పండి ఎవరు కూలి ఎవరు కిరాయిలు మీరు చేసింది ఫస్ట్ మీరు మాట్లాడే ముందు మీరేం చేస్తారో విమర్శ చేసుకొని మళ్ళీ మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేయాలో ఆయన తెలుసు మీరు చెప్పాలన్న స్థాయిగానే ఆయన కాదు ముందు జనసేన పార్టీ నుంచి మీరు వచ్చారు జనసేన పార్టీ నాకు భిక్ష పెట్టింది అని చెప్పి అనేక వీడియోలు మీరు ఉన్నాయి ఆ రోజు మహేష్ ఏంటి ఈరోజు మహేష్ ఏంటి కాబట్టి మీరు మాట్లాడుతూ ఏదో నా గురించి కూడా మాట్లాడలేదో తిరుపతిలో ఆర్ఎ శ్రీనివాసులతో కలిసి ఫోటో పెట్టు కానీ నేను ఆర్ఎ శ్రీనివాసులు కలిసి పని చేయాలా లేదా ఏమవుతున్నామా కళ్యాణ్ గారు చూసుకుంటారు ఎందుకంటే ఆయన వైసీపీ నుంచి వచ్చారు కాబట్టి అసలు మీద కొంచెం కార్యకర్తలు అసంతృప్తి కాబట్టి అది మేము చదువుకుంటాం మేము అసంతృప్తి పార్టీ మీద నాయకుడి మీద లేదు వచ్చిన వ్యక్తి మీద ఉండొచ్చేమో మీరు ఆ విషయాలు తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు గురించి మాట్లాడే ముందు జనసేన పార్టీ మాట్లాడే ముందు ఒకసారి మీ పరిస్థితి ఏంటి మీ రాజకీయ నైపుణ్యం ఏంటి రాజకీయ జీవితం ఏంటి తెలుసుకోవాలి అంతేగాని మీరు అధికారంలో రేపు వైసీపీ వస్తుందేమో మీకేం కమిట్మెంట్లు ఇచ్చారేమో కిరాయి కూలీలనో ఇవన్నీ మాట్లాడితే మాత్రం బాగోదని చెప్పి కూడా హెచ్చరిస్తూ కొబ్బరి కత్తులు మా తిరుపతిలో కూడా ఉన్నాయి అక్కడ లేకపోతే మేము పంపిస్తాం అవసరమైతే మాట్లాడే ముందు ఒక కమిట్మెంట్ తో మాట్లాడాలి కమిట్మెంట్ లేని నాయకుడు నువ్వు కిరాయి కూలీ నువ్వు ఈ రోజు కిరాయి కూలీగా మారి మా దగ్గర కూలీ పని చేసి ఈరోజు వైసీపీ కూలీగా మారిపోయింది ఓతి మహేష్